Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా గల్లీలో వినాయకుడికి సంబంధించిన సామూహిక హోమం అయితే స్టార్ట్ అయిందనమాట. సో మాకు వినాయకుడికి సంబంధించిన వినాయక చవితి పూజ కానివ్వండి, హోమం కానివ్వండి, చాలా చాలా గ్రాండ్గా అయితే మా గల్లీ వాళ్ళందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ అయితే చేస్తున్నాం అనమాట. సో సామూహిక హోమం అనమాట ఇది. మా గల్లీలో వాళ్ళందరూ కలిసి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. యాక్చువల్గా ఇది స్టార్టింగ్ వచ్చేసి ప్లేస్ ఇలా ఉండేదండి, ఓపెన్ ప్లేస్. సో ఈ ఓపెన్ ప్లేస్లో వీళ్ళు మా వాళ్ళు గల్లీ వాళ్ళందరూ కలిసి చాలా కష్టపడి అది ఫస్ట్ అయితే స్తంభం అయితే స్టార్ట్ చేశారనమాట. ధ్వజస్తంభం లాగా, అంటే మనం వినాయకుని ప్రతిష్ఠించడానికి అక్కడ మొత్తం సెటప్ అయితే చేస్తున్నారనమాట మొత్తం మా గల్లీ వాళ్ళు. సో అందుకోసం ఫస్ట్ పూజ కార్యక్రమంతో స్టార్ట్ చేశారు. దేవుణ్ణి మనం పెట్టాలి అంటే దానికి సంబంధించి ఒక ప్రాసెస్ ప్రకారము పూజారి గారు అది స్టార్ట్ చేశారు. అలా చేసిన తర్వాత చాలా డేస్ కష్టపడి మొత్తం సెటప్ అయితే చేసేసి ఎట్టకేలకి వినాయకుడిని అయితే లోపలికి తీసుకెళ్ళి అయితే పెట్టేస్తున్నారనమాట. కానీ చాలా కష్టపడ్డారండి గల్లీ వాళ్ళైతే. ఒక నియర్లీ 10 డేస్ అయితే పట్టిందనమాట మొత్తం అలా సెట్ చేసి మొత్తం ఒక పందిరిలాగా వేసి మొత్తం అలా పెట్టడానికి. సో లాస్ట్కి అయితే వినాయక చవితి రోజు వినాయకుడిని అయితే లోపలైతే పెట్టేశారనమాట. సో అలా పెట్టేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి మా గల్లీలో చాలా చాలా గ్రాండ్గా పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో మేమందరము వెళ్ళి పూజా కార్యక్రమానికి అయితే అటెండ్ అయ్యామన్నమాట. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మా ఏరియా వాళ్ళేనండి. సో ఇక్కడ నుంచున్న వాళ్ళల్లో మా అక్కడ చాలామంది ఈ టెంపుల్కి, ఈ పూజకి సంబంధించి చాలామంది చాలా హార్డ్ వర్క్ అయితే చేశారనమాట. ఎందుకంటే ఇది పెట్టడం అంటే అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. వినాయకుని ప్రతిష్ఠించడం కానివ్వండి, పూజ కార్యక్రమాలు డైలీ చేయడం కానివ్వండి, అన్నదాన కార్యక్రమం అవనివ్వండి, నిమజ్జనం కానివ్వండి, చాలా చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మా ఇదిగో ఇక్కడ నుంచున్నారు చూసారా, తినే అనమాట. తిను వీళ్ళ డాడీ ఇట్లా అందరండి, కుర్రకారు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరూ కలిసి ప్రశాంత్ అని వాళ్ళ అతను ప్రశాంత్ వాళ్ళ డాడీ అట్లా అందరండి మొత్తం ఇక్కడ కలిసి మొత్తం వచ్చేసి ఒక అంటే వాళ్ళు ఏంటంటే మొత్తం ఐకమత్యంగా ఉండి పూజా కార్యక్రమాలు ఇలా ఎవ్రీ ఇయర్ చేయిస్తూ ఉంటారనమాట మా గల్లీలో. ఈసారి వినాయకుడు చాలా చాలా అందంగా ఉన్నాడండి. అసలు ఎంత బాగా ఉందో, నాకైతే ఆ విగ్రహం చాలా బాగా నచ్చింది. సో అయితే ఇంకా పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచున్న వాళ్ళందరూ మెయిన్ పర్సన్స్. సో వీళ్ళందరూ పూజతో స్టార్ట్ చేస్తారు. మేము మార్నింగ్ చేసేసామన్నమాట. సో వీళ్ళు ఇంకా ఈవినింగ్ పూజను అయితే స్టార్ట్ చేస్తారు. అందరినీ పిలిచారు రమ్మని చెప్పి. సో అందరం అయితే అటెండ్ అయ్యాము. చాలా బాగా చేయిస్తారండి ఈ పూజారి గారు. లాస్ట్ ఇయర్ కూడా మీకు వీడియో పెట్టే ఉన్నాను. చాలా హుషారుగా చాలా బాగా చేయిస్తారనమాట తను. సో అలా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ వినాయకుడికి హారతి కూడా ఇవ్వడం స్టార్ట్ అయిపోయింది అనమాట.
पूरे चरणे गागरिया। जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। लंबोदर पीतांबर परिमल वंदन, स्वर्णा सोंडा वक्रतुंड त्रिनयन, कासाराख्यावटपाये सुजन, संकष्टे पावावे निर्वाणी रक्षावे सुरवर वंदन। जय देव जय देव। कर्पूरगौरं भारती एकदेव यजमान आयुस्तेजो ददाति। कर्पूरं శుద్ధ ఆచమనం సమర్పయామి. జై బోలో గజానన మహారాజ్ की। గణపతి బప్పా.
సో అలా పూజనైతే చాలా చాలా గ్రాండ్గా అయితే జరిపించారనమాట. సో వినాయకుడి పూజ అయితే ఎట్టకేలకు అయిపోయిందండి వినాయక చవితి రోజు. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇవన్నీ పూజా సామాగ్రి కానివ్వండి, పూజకు సంబంధించిన మొత్తం అక్కడ సెటప్ చేసి పెట్టేశారు. సో అలా మా గల్లీలో వాళ్ళందరూ చాలా బాగా కోఆపరేషన్ తోటి చేసుకుంటూ ఉంటారు. తినే అనమాట మెయిన్ పర్సన్, తిను ప్రశాంత్, అట్లా వాళ్ళందరూ కలిసి ఇక్కడ సేమ్ పోయిన ఇయర్ లాగానే ఈసారి కూడా వాళ్ళందరూ కలిసి ఇలా వినాయకుడిని అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక్కడ ఎవరైతే నుంచున్నారో వీళ్ళంతా టీం అండి. ఈ టీమే మొత్తం కలిసి ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు అవన్నీ చేయిస్తూ ఉంటారు ఎవ్రీ ఇయరు. ఇంకొకరు మిస్ అయ్యారండి, నాగార్జున అని, తను రాలేదు, తను డ్యూటీకి వెళ్ళాడు. సో అలా వీళ్ళందరూ యూత్ కానివ్వండి, మొత్తం వాళ్ళు చాలా బాగా కోఆపరేట్ చేసుకుంటూ ఇలా వినాయకుడికి ఎవ్రీ ఇయర్ చాలా బాగా గ్రాండ్గా పూజలు అయితే చేయిస్తారనమాట. పిల్లలు కూడా చాలా హుషారుగా అసలు మంచిగా సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారనమాట. సో చాలా హుషారండి అసలు, ఎంత బాగా వచ్చి ఎంజాయ్ చేస్తూ దేవుడికి వీళ్ళు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో అలా అందరు కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేస్తున్నారనమాట. సో అలా వినాయక చవితి రోజు వినాయక పూజా కార్యక్రమాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది మా మొత్తం గల్లీ అనమాట. ఎండ్ వరకు అట్లా మొత్తం డెకరేషన్తో అయితే నింపేశారు. లైట్స్ కానివ్వండి, మొత్తం పైన కటౌట్స్ అవన్నీ చాలా బాగా డెకరేట్ చేస్తారు. వీళ్ళేనండి చాలా బాగా హార్డ్ వర్క్ చేసి వినాయకుడికి సంబంధించి మొత్తం కార్యక్రమాలు దగ్గరుండి చూసుకుంటూ ఉంటారనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా సేమ్ వీళ్ళ వల్లే మొత్తం చాలా గ్రాండ్గా సక్సెస్ అయితే అయింది. సో వీళ్ళందరూ చూసారా పిల్ల కోతులు ఎలా కూర్చున్నారో, స్టిల్స్ ఇస్తున్నారండి, ప్రతి ఒక్కరు ఫోజులు ఇస్తున్నారనమాట మాకు వీడియో తీయమని. చాలా హుషారు పిల్లలు అయితే అసలు దేవుడి దగ్గర 9 డేస్ కానివ్వండి, 7 డేస్ కానివ్వండి, ఎన్ని డేస్ పెడితే అన్ని డేస్ చాలా బాగా వచ్చి దేవుడి దగ్గర పూజలు చేసినప్పుడు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయడం కానివ్వండి, చాలా బాగా హుషారుగా ఉంటారనమాట. సో అలా పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే. ఇది వచ్చేసి హోమానికి సంబంధించి మొత్తం నైట్ మొత్తం మేల్కొని ఎర్లీ మార్నింగ్ వరకు ఈ సెటప్ చేసి పెట్టారండి. చాలా హార్డ్ వర్క్ చేసి పాపం. సో అలా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా పూజకైతే అటెండ్ అయ్యామన్నమాట. చాలా గ్రాండ్గా చేశారండి. అసలు ఎంత కన్నుల విందుగా ఉందంటే అంత కన్నుల విందుగా ఉంది. అసలు నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అందులో పార్టిసిపేట్ చేయడము. హోమంలో, వినాయకుడికి హోమంలో పార్టిసిపేట్ చేసి మనం అలా పూజ చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిదన్నమాట మనకి. సో అలా అందరం కలిసి హోమాన్ని అయితే స్టార్ట్ చేసాము. మా హస్బెండ్ కానివ్వండి, గల్లీ వాళ్ళందరూ కానివ్వండి, పూజలో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అలా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
సో 7 ఓ క్లాక్ నుంచి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళని స్కూల్కి పంపించేసి మా హస్బెండ్ కూడా వచ్చి అటెండ్ అయ్యాడనమాట. సో నేను ఇంకా రాలేదు, మా హస్బెండ్ ఎలాగో వెళ్ళారు కదా, ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వెళ్దామని చెప్పి నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను అనమాట. సో ఇలా అందరం కలిసి సామూహిక హోమం జరిపించడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. గల్లీ వాళ్ళందరూ కలిసి ఇలా మంచిగా కలిసిమెలిసి ఉండి ఇలా పూజ జరిపించడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. పూజారి గారు కూడా చాలా బాగా ఓపికగా ప్రతి ఒక్కరికి మంచిగా ఎలా చేయాలి ఏంటి అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరితో చేయించారు కార్యక్రమం అయితే. పిల్లలు కూడా చాలా హుషారుగా పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా చుట్టూ కూర్చొని ఈ హోమానికి సంబంధించి పూజనైతే స్టార్ట్ చేశారనమాట. సో అలా మా గల్లీలో అయితే ఈ సంవత్సరం కూడా వినాయకుడి పూజ అనేది చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. వినాయక చవితికి సెవెంత్ డే అయితే తీసేస్తున్నారనమాట. సో ఈరోజు ఫిఫ్త్ డే అని చెప్పి ఈ హోమం చేస్తున్నారు. సో రేపు వచ్చేసి అన్నదాన కార్యక్రమం ఉంది, ఎల్లుండి వచ్చేసి తీసేస్తున్నారనమాట. సో అలా 7 డేస్ అయితే కన్నుల విందుగా మా గల్లీలో చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా నేను కూడా వచ్చేసి మా హస్బెండ్ దగ్గర కూర్చున్నాను అనమాట. సో అలా పూజా కార్యక్రమంలో స్టార్ట్ చేసేసారు. అలా మా అందరం కలిసి ఇలా పూజ చేసుకోవడం అనేది ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరండి ఎవ్రీ ఏరియాలో ప్రతి గల్లీలలో ఇలా వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు చేయడం అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట ప్రతి ఒక్కరూ. సో అందరికీ చాలా మంచిది ఇలా మనం పూజలు చేసుకోవడం వల్ల కానివ్వండి, ఇలా ప్రతి ఏరియాలో ఇలా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండి మంచిగా ఇలా గల్లీకి మంచిది, మన వాళ్ళందరికీ కూడా చాలా మంచిదన్నమాట. సో అలా పూజ మార్నింగ్ 7కి అట్లా స్టార్ట్ అయితే 9:30 అయితే అయిందండి. 2.5 అవర్స్ అయితే పట్టిందనమాట. సో అలా పూజారి గారు చాలా బాగా పూజా విధానంతో చాలా మంచిగా అయితే చేయించారు. మధ్య మధ్యలో జోకులు కూడా వేస్తారండి మా పూజారి గారు, చాలా హుషారనమాట. సో అలా కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసాము. సో అలా అసలు హోమం అనేది వినాయకుడికి చేస్తే అది చాలా ఉత్తమము, చాలా శ్రేష్టం అనమాట. సో అందుకోసము మనం ఎవరైనా సరే వినాయకుడిని మనం గల్లీలో పెట్టుకున్నప్పుడు ఇలా హోమం జరిపించుకుంటే చాలా మంచిదండి. అది మనకైనా సరే, మన గల్లీకైనా సరే చాలా మంచిది. సో అందుకోసం అని చెప్పి ఎవ్రీ ఇయర్ మా వాళ్ళు ఇలా హోమం అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఖచ్చితంగా చేయిస్తారు హోమాన్ని. సో అలా హోమం అయితే మధ్యలో రన్ అవుతూ ఉంది. అలా పూజారి గారు అందరికీ చెప్తున్నారనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. సో అలా ప్రతి ఒక్కరు గల్లీలలో ఇలా వినాయకుడిని పెట్టుకొని చాలా బాగా ఈ 9 డేస్ కానివ్వండి, 7 డేస్ కానివ్వండి, వాళ్ళకి తగ్గ స్తోమతకు తగ్గట్టుగా పూజా కార్యక్రమాలను అయితే స్టార్ట్ చేసి అన్నదానాలు అయితే చేసేస్తారనమాట. పొగ చూసారా అండి ఎలా వచ్చేస్తుందో? అసలు చాలా బాగా పొగ అయితే ఇట్లా వచ్చేస్తుంది అనమాట అందరికీ. సో అలా అందరం కలిసి ఈ హోమాన్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, ఎండింగ్కి వచ్చేసింది అనమాట. చాలా బాగా ఓపికగా ప్రతి ఒక్కరు కూర్చొని పూజనైతే కంప్లీట్ చేసేస్తున్నారు. సో అలా ప్రతి ఒక్కరు మన హైదరాబాద్లో ప్రతి ఏరియా, ప్రతి గల్లీలలో ఇలా వినాయకుడికి సంబంధించి పూజలు అయితే చాలా చాలా గ్రాండ్గా అయితే ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అలా మా గల్లీలో అయితే ఈ సంవత్సరం అయితే చాలా చాలా బాగా అందరం కలిసి వినాయకుడి పూజనైతే మేము కంప్లీట్ చేసేస్తున్నాం అనమాట. సో అలా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది.
जय गणेश जय गणेश जय गणेश देवा।
సో అలా పూజారి గారు ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, అది మొత్తం ఇంకా చెప్తున్నారనమాట. సో నవధాన్యాలు అవన్నీ పసుపు కుంకుమ అన్నీ కలిపి ఇప్పుడు అందులో మనం హోమంలో అయితే వేయాలన్నమాట. సో ఆ ప్రాసెస్ చేస్తున్నారు. సో అలా ఇరుముడిని తీసుకొచ్చి అందులో ఆ హోమగుండంలో వేయాలి. సో ఆ ప్రాసెస్ చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా చేశారు, కానీ నేను లాస్ట్ ఇయర్ అటెండ్ అవ్వడానికి కుదరలేదన్నమాట. సో ఇయర్ అందుకే దగ్గరుండి మొత్తం ప్రాసెస్ ఏంటి అని చూస్తున్నాను అనమాట. నాకు కూడా ఎగ్జాక్ట్గా నేను ఫస్ట్ టైమేనండి చూడడము, అందుకోసం ఏమైనా తప్పు ఉంటే ఏమీ అనుకోవద్దనమాట. సో అలా తన్ని తీసుకొచ్చి చుట్టూ ప్రదక్షిణలు చేయించేసి ఆ హోమంలో అయితే దాన్ని సమర్పిస్తున్నారనమాట. సో అలా అందరూ అయితే 3 ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. అలా 3 ప్రదక్షిణలు చేసేసి ఇంకా హోమగుండంలో అయితే దాన్ని సమర్పించేస్తున్నారనమాట. సో మా గల్లీ వాళ్ళందరూ చాలా హుషారుగా ఉన్నారండి. అసలు ఎంత బాగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఈ కార్యక్రమానికి అయితే అటెండ్ అయ్యారు. సో అలా మా గల్లీలో 2 వినాయకులను అయితే పెట్టారనమాట. ఒకటి వచ్చేసి అపార్ట్మెంట్లో, ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మా ఇంటి ఆపోజిట్లో అనమాట. సో అలా అందరం కలిసి ఇలా రౌండ్గా మూడైతే ప్రదక్షిణలు చేసేస్తున్నాము. ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయితే ఉందన్నమాట. సో అలా చివరిగా దాన్ని వచ్చేసి ఆ హోమగుండంలో అయితే సమర్పించేస్తున్నారు. మా హస్బెండ్ కూడా లాస్ట్ టైం అటెండ్ అవ్వలేదండి. ఈసారి ఎలాగైనా సరే ఖచ్చితంగా ఇందులో హోమంలో కూర్చోవాలని చెప్పి ఎర్లీగా మా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి మా హస్బెండ్ కూడా అటెండ్ అయ్యారనమాట ఈ హోమానికి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మాకైతే ఇట్లా హోమంలో కూర్చొని ఇలా పూజా విధానం చేయడం కానివ్వండి, ఇలా చూడడం కానివ్వండి. అది కాక సామూహిక కార్యక్రమం అనేది చాలా మంచిగా ఉంటుంది. మనం ఇంట్లో ఒక్కరు చేసుకోవడం వేరు, ఇలా సామూహికంగా అందరం కలిసి ఇలా పూజా విధానాన్ని చేయడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం ఈసారి మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మా హస్బెండ్ అయితే ఈ కార్యక్రమంలో అయితే అటెండ్ అయ్యాడు.
ద్వాదశ. స్వాహ అన్నప్పుడు మీ దగ్గర ఉన్నాయి కదా అగరబత్తిలు, అవి కూడా వేసేయాలండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. స్వాహ. విఘ్నేశ్వర భగవాన్ కీ
సో అలా అయితే సమర్పించేస్తారు హోమగుండంలో అందరూ కలిసి. సో అలా సమర్పించేసిన తర్వాత వినాయకుడికి ఏమైనా మనం మిస్టేక్ చేసినా క్షమించమని చెప్పి వినాయకుడికి దిష్టి తీసి అందరూ అయితే వేడుకొని గుమ్మడికాయ కూడా పగలగొట్టేసి లాస్ట్కి అయితే హారతి ఇచ్చేసి ఈ పూజనైతే కంప్లీట్ చేశారనమాట. సో ఇది మా వినాయకుడు డెకరేషన్ అండి ఇన్సైడ్. యాక్చువల్గా ఈసారి వినాయకుడిని చాలా బాగా డెకరేషన్ చేయడం కానివ్వండి, లోపల మొత్తము పువ్వులతో కానివ్వండి, చుట్టూ డెకరేషన్ చాలా బాగా చేశారనమాట. చాలా అందంగా ఉన్నాడండి అసలు వినాయకుడు అయితే, చాలా చాలా బాగా అందంగా ఉన్నాడు అసలు. సో అలా దిష్టి తీస్తూ ఉన్నారు గుమ్మడికాయని వినాయకుడికి.
వశమానాయ నమః స్వాహ. ఓం నమ శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వ అరిష్ట వినాశాయ సర్వమంత్రయంత్రతంత్రదోషక్షేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహ. ఇక్కడ చూడండి, ఇట్లా పట్టుకోండి. కొట్టు గట్టిగా, వదలకు. కొట్టు ఇంకొకసారి. అది ఇటు పెట్టాను, ఇది ఇటు పెట్టు, ఇది ఇక్కడ, ఇది ఇటు పెట్టు, అది అటు పెట్టు. పసుపు కుంకుమ అందరూ కొబ్బరికాయ కొట్టండి.
వీడియో మొత్తం తీస్తారా?
అలా అందరితో కొబ్బరికాయలు అయితే కొట్టించేసారనమాట. మొత్తం అందరూ కలిసి కొబ్బరికాయలు కొట్టేసి మనకి ఏవైతే బత్తీలు అవి ఇస్తారో అందులో హోమంలో వేసేయాలన్నమాట. సో అలా వేసిన తర్వాత ఇప్పుడు దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నారు.
విఘ్నాచే నుర్వే పురవే ప్రేమ్ కృపాదయాచే సర్వాంచే సంధార ఉదిచేందోరాచే जळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती, ओ श्री मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्नाखचितागारा तुझ गवरे कुमरा, चंदनाचे उंटे कुंकुम. कर्पूर मंगल शुद्ध आचमन समर्पयामि. जय बोलो गजानन
महाराज की जय.
गणपति बप्पा गणपति बप्पा नमः पार्वती
मोरया. मोरया. పతే హర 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 మహాదేవ శంభో.
हर सनातन हिंदू धर्म की सनातन हिंदू राष्ट्र की सनातन भाग्यनगर की गौ माता की सियावर रामचंद्र की जय सिया राम.
జై. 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 జై శ్రీరామ్. అలా అందరితో కలిపి మా పూజారి గారి అయితే చాలా బాగా పూజనైతే కంప్లీట్ చేయించేసారండి. సో అలా పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరం కలిసి అలా కూర్చొని కొంతసేపు పూజారి దగ్గర ఆశీర్వచనం తీసేసుకొని అందరూ ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో అలా మా గల్లీలో వినాయకుడి విశేషాలండి. ఇంకా అన్నదాన కార్యక్రమము మాది. ఇంకా వినాయకుడిది మాకు సెవెంత్ డే రోజు నిమజ్జనం అనేది చాలా చాలా బాగా చేస్తారు. అది కూడా మీకు ఖచ్చితంగా వీడియోనైతే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తినొచ్చేసి మా ఇంటి పక్కన ఆంటీ అనమాట. సో అలా ఆవిడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ పూజను అయితే కంప్లీట్ చేసేసింది. So please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.